G NEWS, ఇది ప్రజా వేదిక. Medaram Jathara ఇది ఇబ్బందుల కథ కాదు, పరిపాలనా వైఫల్యానికి అద్దం. మేడారం ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరొందిన మేడారం Sammakka Saralamma మహాజాతర ఈసారి భక్తుల భక్తిని కాదు, ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రతిబింబించే వేదికగా మారింది. ఇది చిన్న చిన్న ఇబ్బందులుగా కొట్టిపారేయదగిన పరిస్థితి కూడా కాదు. ఇది ప్లానింగ్ లోపం, అనుభవ రాహిత్యం, ప్రాధాన్యతల తారుమారు అన్నిటి సమ్మేళనం. నమస్తే, మీరు చూస్తున్నారు G NEWS గంగా ప్రవాహం. నేను స్వప్న, జర్నలిస్ట్. పద్నాలుగు గంటల ప్రయాణం ప్లానింగ్ లోపానికి ప్రత్యక్ష సాక్ష్యం. warangal నుండి మేడారం చేరేందుకు రెండు గంటలు సరిపోవాల్సిన ప్రయాణం పదమూడు పద్నాలుగు గంటలుగా మారడం అంటే భక్తుల సంఖ్య అంచనాలో, ట్రాఫిక్ ఫ్లో ప్లానింగ్లో, ప్రత్యామ్నాయ మార్గాల అమల్లో పూర్తి వైఫల్యం జరిగినట్టే. ఇది అనూహ్య రద్దీ కాదు, ప్రభుత్వానికి తెలిసిన ముందే ఊహించదగిన జాతర. అయినా ముందస్తు సెక్టార్ మేనేజ్మెంట్ ఎందుకు జరగలేదు? డబుల్ రోడ్లు ఉన్నా దారుణ పరిస్థితులు ఎందుకు? గతంలో సింగిల్ రోడ్తోనే నిర్వహించిన జాతరలో ఇలాంటి పరిస్థితులు లేవు. ఇప్పుడు డబుల్ రోడ్లు, డ్రోన్లు, సీసీ కెమెరాలు ఉన్నా సమస్యలు పెరగడం టెక్నాలజీ లోపం కాదు, నిర్ణయాల లోపం. రోడ్లు ఉంటే సరిపోదు, రోడ్లపై ఎవరు ఎప్పుడు ఎలా కదలాలి అన్న స్పష్టత ఉండాలి. అనుభవం లేని అధికారులే సమస్య. గ్రౌండ్ లెవెల్లో అనుభవజ్ఞులైన అధికారులు కనిపించకపోవడం కీలక ప్రశ్న. గద్దెల వద్ద హడావుడి ఉంది, కానీ రోడ్లపై, పార్కింగ్ ప్రాంతాల్లో, అడవుల్లో చిక్కుకున్న భక్తుల వద్ద ఎవరు? గతంలో సెక్టార్ విధానం ప్రతి సెక్టార్కు బాధ్యతాయుత అధికారి. ఈసారి ఎందుకు అమలు కాలేదు? warangal పోలీస్ అనుభవాన్ని ఎందుకు వినియోగించలేదు? warangal పోలీస్ విభాగానికి భారీ ఈవెంట్ల అనుభవం ఉంది, ట్రాఫిక్ మేనేజ్మెంట్లో నైపుణ్యం ఉంది. అయినా వారి సేవలను పూర్తిగా వినియోగించుకోకపోవడం వ్యవస్థాగత లోపమా, సమన్వయ వైఫల్యమా అనే ప్రశ్నలు సహజం. ఫ్లెక్సీలు ఉన్నాయి, కానీ నీరు లేదు. ఎక్కడ చూసినా ఫ్లెక్సీలు, కానీ తాగునీరు, టాయిలెట్లు, విశ్రాంతి ప్రదేశాలు ఇవి కనిపించకపోవడం ప్రాధాన్యతలు తప్పుదారి పట్టినట్టే. ప్రచారం అవసరమే, కానీ భక్తుల అవసరాల తర్వాతే ప్రచారం రావాలి. వీవీఐపీ దర్శనాల వివాదం, నైతిక వైఫల్యం. సాధారణ భక్తులు గంటల తరబడి ఇబ్బందులు పడుతుంటే కొంతమందికి వీవీఐపీ ప్రోటోకాల్. ఇది పరిపాలనా వైఫల్యం మాత్రమే కాదు, నైతిక వైఫల్యం కూడా. భక్తి ముందు హోదా, సెలబ్రిటీ, సిఫారసు ఏది ఉండకూడదు.
కష్టపడ్డది ఎవరు? గుర్తింపు పొందింది ఎవరు? ఈ జాతరను నడిపింది క్షేత్రస్థాయి కానిస్టేబుళ్లు, డ్రైవర్లు, సిబ్బంది. కానీ ప్రశంసలు, ఫోటోలు, ప్రచారం పైన ఉన్నవారికే. ఇది వ్యవస్థలోని అసమానతలను స్పష్టంగా చూపిస్తుంది. ఇవి చిన్న ఇబ్బందులు కావు. ఈ మహాజాతర కోట్ల ఖర్చుతో విగ్రహాలు కాదు, భక్తులకు గౌరవం, సౌకర్యం, భద్రత ఇవ్వడమే అసలైన భక్తి. స్థానిక యువతతో వాలంటీర్ వ్యవస్థ, సెక్టార్ ఆధారిత management, real time traffic command centre, అనుభవజ్ఞులైన అధికారుల నియామకం, ఇవన్నీ చేయడానికి రెండు మూడు కోట్ల లోపే సరిపోతుంది. Medaram Jathara ఒక ఈవెంట్ కాదు, అది విశ్వాసం, సంస్కృతి పరీక్ష. ఈసారి ఆ పరీక్షలో ప్రభుత్వం ఫెయిల్ అయిందన్న అభిప్రాయం భక్తుల్లో రాజకీయాలకు అతీతంగా వినిపిస్తుంది. దానికి మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి G NEWS గంగా ప్రవాహం.
న్యాయం వైపు నిలబడే గలం గంగా ప్రవాహం. For latest updates subscribe to G News. ఇది ప్రజా వేదిక.